కల్వరి మహిమ ప్రార్థన మందిరరా బైబిలు తరగతులు, బైబిల్ తరగతులు. కల్వరి మహిమ ప్రార్థన మందిరరా బైబిలు తరగతులు, బైబిల్ తరగతులు. ఆదికాండము మొదటి నుండి ప్రకటన గ్రంథం వరకు పూర్తిగా నేర్చుకుందుము, పూర్తిగా నేర్చుకుందుము. కల్వరి మహిమ ప్రార్థన మందిరరా బైబిలు తరగతులు, బైబిల్ తరగతులు. 66 గ్రంథములలో ఉన్నది మనిషి జీవితం, కనుగొందుము దేవుని రూపము. 66 గ్రంథములలో ఉన్నది మనిషి జీవితం, కనుగొందుము దేవుని రూపము. ఒకరి తరము ఒకరికి చెందని నలువది మంది రచయితలు వ్రాసిన అద్భుత గ్రంథము. ఆదికాండము మొదటి నుండి ప్రకటన గ్రంథం వరకు పూర్తిగా నేర్చుకుందుము, పూర్తిగా నేర్చుకుందుము. కల్వరి మహిమ ప్రార్థన మందిర బైబిలు తరగతులు, బైబిల్ తరగతులు.
మనుష్యుని ఇష్టము కాదే ఈ గ్రంథము.
దేవునికి స్తోత్రం. ప్రభు నామంలో అందరికీ శుభాలు, వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు 42వ అధ్యాయాన్ని మనము ధ్యానం చేస్తున్నాము. 41వ అధ్యాయంలో దేవుడు మనకిచ్చినటువంటి ఉపదేశాన్ని మనం జాగ్రత్తగా విన్నాము, నేర్చుకున్నాము. కాబట్టి మనుషులు వదిలేసిన దేవుడు వదిలేయడు. దేవుడు తప్పకుండా జ్ఞాపకం చేసుకుంటారు. 41వ అధ్యాయంలో మరి యోసేపును రాజసౌధానికి తీసుకురావడం, చెరసాలలో నుండి యోసేపును డైరెక్ట్గా దేవుడు రాజసింహాసనం దగ్గరికి తీసుకురావడం, రాజుగారే తన రథంలో పక్కన కూర్చోబెట్టుకొని అందరికీ అతని మాట వినాలని తెలియపరచడం, రాజముద్రను అతనికి ఇవ్వడం మనం చూస్తున్నాం. ఆ తదుపరి 42వ అధ్యాయము. 42వ అధ్యాయము దేవుని ఆలోచన ఆలస్యము అయినా దేవుని న్యాయం మానవునికి తప్పదు. దేవుని ఆలోచనలో మన విషయంలో ఆలస్యం జరిగిన న్యాయం మాత్రం తప్పకుండా మనకి జరుగుతుంది. 42వ అధ్యాయంలోనికి వెళ్ళే ముందు అందరికీ యేసుక్రీస్తు వారి పేరిట మరోసారి వందనాలు తెలియజేస్తూ, ఛానల్ చూడడం ఇదే మొదటిసారి అయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి, ఇతరులకు ఈ వాక్యాన్ని షేర్ చేయండి. 42వ అధ్యాయం చూస్తున్న మీకు మరి మిగిలిన 41 అధ్యాయాలు ఎలా అనే ఆలోచన లేకుండా ఈ అధ్యాయాలన్నీ, బైబిల్ తరగతులన్నీ ఒక ప్లేలిస్ట్గా ఏర్పాటు చేశాను. కాబట్టి లైవ్ ప్లేలిస్ట్లోకి వెళ్తే మీకు మొత్తం అధ్యాయాలన్నీ దొరుకుతాయి. కాబట్టి మొదటి అధ్యాయం నుండి 25 అధ్యాయాలు ఒక వివరణగా ఇవ్వడం జరిగింది. 26 నుండి అధ్యాయం వెంబడి అధ్యాయము ప్రతి అధ్యాయాన్ని వివరంగా వివరిస్తున్నాను. కాబట్టి నాకు, మీకు, మనందరికీ కూడా ఈ బైబిల్ తరగతులు ప్రయోజనకరంగా ఉంటాయి. ఎందుకంటే నేను చదివి మీకు ప్రకటిస్తున్నాను కాబట్టి బైబిలు నేను చదువుతున్నట్టు ఉంటుంది, మీరు కూడా విని చదివినట్టుగా నేర్చుకున్నట్టుగా ఉంటుంది. కాబట్టి ఈ బైబిల్ తరగతుల్లో పాలిభాగస్తులు అవుతున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభాలు. ముఖ్యంగా ఈరోజు భస్మ బుధవారం. ఈరోజు నుండి 40 రోజుల ఉపవాస ప్రార్థన ప్రారంభించడం జరుగుతుంది. అయితే అన్ని సంఘాలలో ఈరోజు ప్రారంభిస్తారు చాలా వరకు. కానీ కల్వరి మహిమ ప్రార్థనా మందిరం సంఘ నియమం ప్రకారం నేను ఈ సంఘాన్ని మరి నడిపించడం మొదలుపెట్టిన దగ్గర నుండి మరి బసం బుధవారం రోజున ఈ కార్యక్రమాన్ని ప్రారంభించట్లేదు. సెకండ్ బుధవారం ఆ రోజు నుండి ప్రారంభిస్తున్నాం. ఎందుకంటే బసం బుధవారంతో ప్రారంభిస్తే 47 రోజులు అవుతాయి, అంటే 46 రోజులు అంత అవుతుంది. కాబట్టి బసం బుధవారం ఆపేసి నెక్స్ట్ బుధవారంతో చేస్తాం. బసం బుధవారంతో చేసే వాళ్ళు ఏం చేస్తారంటే పునరుద్ధాన దినం, ఆదివారం ఆరాధన దినం, ఆ రోజున ఉపవాసం ఉండకూడదని సోమవారం నుండి శనివారం వరకు ఉపవాసం ఉండి ఆదివారం ఉపవాసం ఉండకుండా అలాగే 7 ఆదివారాలు మిస్ చేసి 40 రోజులు చేస్తారు. అప్పుడు వారానికి 6 రోజుల ఉపవాసం, 7 వారాల ఉపవాసం అవుతుంది తప్ప 40 రోజులు కంటిన్యూ ఉపవాసం అవ్వదు. కాబట్టి ఈ 40 రోజులు మరి రేపు వచ్చే బుధవారంతో ఖచ్చితంగా ప్రారంభిస్తే 39 రోజులు అవుతాయి. 39 రోజుల ఉపవాసం అనంతరం మనం ఈస్టర్లోకి వెళ్తాము. కాబట్టి ఆచార ప్రకారం చేసేదైనా ఒక క్రమం ప్రకారం చేయాలనే ఉద్దేశంతో ఈ క్రమాన్ని సంఘానికి అలవాటు చేశాను. సంఘ బిడ్డలందరూ ఈ క్రమాన్ని అనుసరిస్తున్నందుకు, దీన్ని అంగీకరించి లోబడి ఈ పవిత్రమైన పరిచర్యలో తోడుగా ఉంటున్నందుకు సంఘ బిడ్డలందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ సమయంలో మనము 42వ అధ్యాయంలోనికి వెళ్ళిపోదాము. దయచేసి బైబిల్ గ్రంథాన్ని తీసుకుని ఉన్న వాళ్ళు బైబిల్ గ్రంథంలో నుండి ఆదికాండం 42వ అధ్యాయాన్ని ఓపెన్ చేసి పెట్టుకోండి. ఇక్కడ మనం ముందుగానే చెప్పుకున్నాము, 42వ అధ్యాయం యొక్క పూర్తి స్థాయి వివరణ ఏమిటి అంటే, దేవుని ఆలోచనలో మన విషయంలో కొంచెం ఆలస్యం జరిగినా దేవుడు తప్పకుండా న్యాయం చేస్తారు. ఈ అధ్యాయంలో ఉన్నటువంటి థీమ్ లేక ఆలోచన, మంచి ఆలోచన ఏంటంటే పాపభారం, మనస్సాక్షి, మేల్కొలుపు, దేవుని కార్యరూపం మనకి ఇందులో కనబడుతుంది. వారు ఒకరితో ఒకరు చెప్పుకొనిరి, నిజముగా మనము మన తమ్ముడి విషయంలో పాపం చేసింది. ఆదికాండం 42:21లో అన్నలు మాట్లాడుకునేటువంటి మాట ఇది. ఆ అన్నలు ఆ గోతులో పడేయడం, గోతుల నుండి ఐగుప్తులకు అమ్మడం, అక్కడి నుంచి తండ్రి దగ్గరికి వెళ్ళి ఆ తమ్ముణ్ణి ఏదో జంతువు తినేసిందని రక్తపు బట్టలు చూపించడం మనం ముందుగా చూసాం.
కాబట్టి వారు నిశ్చయముగా మన సహోదరుని ఎడల మనము చేసిన అపరాధమునకు శిక్ష పొందుచున్నాము. అతడు మనలను బతిమాలుకొనినప్పుడు మనం అతని వేదన చూచియు వినకపోతిమి. అందువలన ఈ వేదన మనకు వచ్చినని ఒకనితో ఒకడు మాట్లాడుకోండి. అంటే పాపభారం, మనస్సాక్షి మేల్కొలుపు, దేవుని కార్యరూపం మనం ఈ అధ్యాయంలో మనం చూస్తాం. అధ్యాయం యొక్క నేపథ్యం: యోసేపు ఐగుప్తులో అధికారిగా ఉన్నాడు. కనాను దేశంలో కరువు వచ్చింది. ఆహారం కోసం యాకోబు తన కుమారులను ఐగుప్తుకు పంపాడు. ఇది సాధారణ ప్రయాణం కాదు. దేవుడు ఎన్నో సంవత్సరాల క్రితం ప్రారంభించిన ఆలోచన ఇప్పుడు ఫలించబోతుంది. కరువు దేవుడు ఉపయోగించిన పరిస్థితి. కరువు అనేది ఈ భూలోకంలో దేవుడే ఉపయోగించేటువంటి ఒక కార్యక్రమం అయింది. అందుకే ఈ కరువులోనే మనుషులు ఆ కరువును తప్పించే దేవుని వైపుకు తిరగగలగాలి. మనుషులు చేసే అపరాధాల వల్ల భూలోకానికి శ్రమలు వస్తాయి. మనుషులు చేసే అపరాధాల వల్ల అతని వ్యక్తిగత జీవితానికి శ్రమ వస్తుంది, కుటుంబ జీవితానికి శ్రమ వస్తుంది. దేవుడు ఎందుకు అలాగా కరువు రప్పించడం అంటే మనుషులు చేసే అపరాధాన్ని బట్టి దేవుడు దానికి ఆమోదిస్తాడు. అందుకే ప్రకృతిని మానవుని వశం చేశాడు. ఈ సమస్త విశ్వాన్ని, ఆ భూ సంబంధమైనటువంటి విశ్వాన్ని దేవుడు మానవుడి వశం చేశాడు. కాబట్టి మానవుడు దాన్ని పవిత్రంగా కాపాడుకుంటే, పరిశుద్ధంగా కాపాడుకుంటే అతనికి ఉపయోగపడుతుంది. మనిషి ఎప్పుడైతే ఆశాజీవి అయిపోయి, స్వార్థం పెరిగిపోయి, అసూయ పెరిగిపోయి, కుళ్ళు పెరిగిపోయి ఆ దేవుడిచ్చినటువంటి ప్రకృతిని తనకిష్టమైనట్లుగా మలుచుకోవడం మొదలుపెట్టాడో అప్పుడే మానవ జాతికి శ్రమలు ప్రారంభమయ్యాయి. కాబట్టి మనుషుల అయోగ్యత కూడా మనుషులకు శ్రమలు రావడానికి కారణమవుతుంది. కాబట్టి కరువు దేవుడు ఎందుకు రప్పిస్తాడండి? కరువు రప్పించడం ఏంటండి అని అంటే, ఇవాళ గ్లోబల్ వార్మింగ్ వస్తుంది. ఈ గ్లోబల్ వార్మింగ్ కారణం ఏంటంటే ప్రకృతిని మనం ఇష్టం వచ్చినట్లు పాడు చేయడమే అని చెప్పి శాస్త్ర విజ్ఞానం చెప్తుంది. కాబట్టి మనం నివసించే భూగోళాన్ని మనం పాడు చేసుకోవడం వల్లే ప్రకృతి వైపరీత్యాలు దాపురిస్తున్నాయి అని సైన్స్ చెప్తుంది. ఎస్, దేవుడు కూడా అదే చెప్తున్నాడు. న్యాయంగా నడవలసినటువంటి మనిషి అన్యాయంగా నడవడం వల్ల మానవ జాతి శ్రమలు తెచ్చుకుంటున్నారు, శోధనలు తెచ్చుకుంటున్నారు, కరువులు తెచ్చుకుంటున్నారు, మరణాలు తెచ్చుకుంటున్నారు, తెగుళ్ళు తెచ్చుకుంటున్నారు. వీటన్నిటికీ కారణం మానవుని అయోగ్యత.
దేవుని ఆలోచనలో మానవుని యోగ్యునిగా తీర్చిదిద్దాలనేది ఆయన కోరిక. కానీ మానవుడు తన ఆలోచనలో దేవుణ్ణి ఒక బొమ్మగాను లేకపోతే ఒక ఆకారంగాను పెట్టి తన పబ్బం గడుపుకుంటూ దేవుని దగ్గరికి వెళ్ళి తనకు కావలసినప్పుడు అడిగే జాబితాలోకి వెళ్ళాడు. కాబట్టి తననే ధరించుకొని తనలాగే జీవించాలని మానవుణ్ణి దేవుడు చేసుకుంటే, మానవుడు దేవుణ్ణి మర్చిపోయి అప్పుడప్పుడు గుర్తు చేసుకోవడానికి దేవునికి ఏదో ఒక రూపం పెట్టి, నువ్వు ఉన్నావు కాబట్టి నిన్ను నేను ఎలాగా కొలుస్తున్నాను, నువ్వు ఉన్నది నిజమైతే నేను అనుకున్నది జరిగించు, అప్పుడు నువ్వు ఉన్నావని నమ్ముతాను అనే భావజాలానికి వచ్చేసాడు. ఇటువంటి భావజాలంతో ఉన్న మనుషులందరికీ దేవుడు తానేంటో నిరూపించుకునేదే కరువులు, భూకంపాలు, వరదలు, తుఫానులు, ఈ బీభత్సాలు. ఇవాళ జరుగుతున్న వాటి వెనకాల మానవుని హస్తం ఎంత ఉందో, మానవుడు చేస్తున్న అప్రయోజనమైన పనుల ద్వారా మానవుడికి సంభవించే నష్టాల వెనకాల దేవుని హస్తం కూడా ఉంది. కాబట్టి దేవునికి లోబడి, దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని ముందు ప్రణమిల్లేవా, ఏ ప్రమాదంలో నుండైనా, ఏ కరువు నుండైనా, ఏ పరిస్థితుల నుండైనా దేవుడు నిన్ను తప్పించగలడు. ఎందుకంటే దేవుడు అంటాడు, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అని. కాబట్టి కరువు ప్రపంచమంతా వస్తుంది, కానీ దేవుని యందు భయభక్తులు కలిగి ఆయనకు లోబడి ఆయన చెప్పినట్లు నడుచుకునేటువంటి వ్యక్తులకు ఆ కరువు రాకుండా దేవుడు ఏర్పాటు చేశాడు. కాబట్టి ఇప్పుడు ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి యోసేపు మాట విని ఫరో రాజు యోసేపుని ప్రధానమంత్రిగా పెట్టడం వలన, యోసేపును నాయకత్వం వహించమనడం వలన దేవుని యందు భయభక్తి కలిగిన యోసేపు దేవుడు చూపించిన దాన్ని దైవచిత్తానుసారంగా ఆ దేశానికి చేయడం వలన ప్రపంచమంతా కరువు వచ్చిన ఐగుప్తులో ఆహార పదార్థాలు దొరుకుతున్నాయి. కాబట్టి ఐగుప్తులో దొరుకుతున్న ఆహార పదార్థాల నిమిత్తం ప్రపంచమంతా ఎలాగైతే ఎదురు చూస్తుందో, ఈరోజు దేవుని నుండే జీవం కలుగుతుంది, దేవుని నుండే జీవం దొరుకుతుంది, దేవుడే జీవాన్ని దయచేయగలడు. జీవమరణములు యెహోవా వశములో ఉన్నవి. మరణాన్ని మనం తీసుకుంటున్నాం కానీ జీవాన్ని కోరుకోవట్లేదు కనుక ఆ జీవదాత అయినటువంటి యేసుక్రీస్తుని లోకానికి పంపించి ఆయనలోకి వచ్చిన వారందరికీ జీవాన్ని ఉచితంగా ఇవ్వడానికి దేవుడు ప్రణాళిక సిద్ధపరిచాడు. కాబట్టి ఆహారం శరీరాన్ని బ్రతికిస్తుంది, యేసుక్రీస్తు యొక్క త్యాగం మానవుని ఆత్మను బ్రతికిస్తుంది. శరీరానికి ప్రాణం నిలిపేది ఆహారం అయితే ఆత్మ యొక్క జీవాన్ని నిలిపేది యేసుక్రీస్తు వారి త్యాగం. కాబట్టి ఆనాడు యోసేపు తెలుసుకున్నటువంటి సంఘటనను బట్టి, యోసేపు దేవుణ్ణి అనుసరించి నడిచిన విధానాన్ని బట్టి అక్కడ మనకు కనబడుతుంది. 42వ అధ్యాయము మొదటి నుండి 5 వచనాలు మనం చూసినట్లయితే అక్కడ మీరు యాకోబు అంటున్నాడు తన కుమారులతో, మీరెందుకు చూస్తున్నారు? ఐగుప్తులో ధాన్యం ఉందని విన్నాను. మీరెందుకు చూస్తున్నారు? లోకమంతా కరువు వచ్చింది, కానీ ఐగుప్తులో ధనం ఉందని, ధాన్యం ఉందని, అదే ఐగుప్తులో ధాన్యం ఉందని విన్నాను అని తెలియపరుస్తున్నాడు. ఇందులో ఆధ్యాత్మిక శక్తి ఏంటంటే కరువు శిక్ష కాదు, దేవుని పిలుపు. నీకు కరువు వచ్చినా, వస్త్రహీనత వచ్చినా, ఉపద్రవం వచ్చినా, ఏదొచ్చినా వాటన్నిటిలో నుండి కూడా నువ్వు దేవుణ్ణి చూడగలిగితే అది మరణమైన రణమైన అదేదైనా దేవుడు నిన్ను తప్పించగలడు. కానీ దేవుడి మీదే ప్రేమ లేకుండా ఇవి తప్పించడం కోసమే దేవుడి దగ్గరికి వచ్చేటువంటి కొంతమంది నాటకీయకారులు ఉన్నారు. దేవుడు తప్పిస్తే దేవుడు ఉన్నాడని నమ్ముతాను. దేవుడికి గోల్ పెట్టడానికి నువ్వెవరికి? దేవుడికి గోల్ పెట్టడానికి నువ్వెవరు? నీకే గోల్ పెట్టి దేవుడు టార్గెట్లు పెట్టాడు నిన్ను. దేవుని యందు భయభక్తులు కలిగి నడిచావా? దేవుని నామానికి స్తోత్రం, అద్భుతంగా ఆశీర్వదించబడతావు. దేవునికే టార్గెట్ పెట్టావా? నీ టార్గెట్ ఫిక్స్ అయిపోయింది ఆల్రెడీ, దాన్ని ఎత్తుక్కోవడమే. కరువు శిక్ష కాదు, దేవుని పిలుపు. కరువులు వచ్చినప్పుడు దేవుడు ఇలాంటి వాడు ఏంటి అనడం కాదు, ఆ కరువులో నుండి తప్పించగలిగేది దేవుడే కాబట్టి దేవుడి దగ్గరికి వెళ్ళగలగాలి. సమస్యలు దేవుని ఆలోచనకు మార్గం వేస్తాయి. ఈ లోకంలో వచ్చే ప్రతి సమస్య దేవుని ఆలోచనలో నుండి వచ్చింది. కాబట్టి మన జీవితంలో కొన్ని కష్టాలు మనల్ని దేవుని దగ్గరికి తీసుకువెళ్ళేందుకు వస్తాయి. కష్టం వచ్చినప్పుడు దేవుడు ఉన్నాడా కాదు, దేవుడి దగ్గరికి వెళ్దామా అని ఆలోచిద్దాం. యోసేపు తన సహోదరులను చూసినప్పుడు 42వ అధ్యాయము 6 నుండి 8 వచనాలు. యోసేపు తన సహోదరులను చూసినప్పుడు జరిగిన సంఘటన. సహోదరులు యోసేపు ముందు నమస్కరించారు. అతడు చిన్నప్పుడు కలలో చూసినది ఇప్పుడు నిజమైంది. సత్యం ఏంటంటే దేవుడిచ్చిన దర్శనం ఆలస్యమైనా తప్పకుండా నెరవేరుతుంది. వారు యోసేపును గుర్తుపట్టలేదు, కానీ యోసేపు వారిని వెంటనే గుర్తుపట్టాడు. ఇందులో ఉన్న ఆధ్యాత్మిక విషయం ఏంటంటే మనం దేవుణ్ణి మర్చిపోతాం, దేవుడు మనల్ని ఎప్పుడూ మర్చిపోడు. యోసేపు వారిని పరీక్షించాడు. 42వ అధ్యాయం 9 నుండి 17 వచనాల్లో యోసేపు వారిని పరీక్షించాడు. యోసేపు వారిని గూఢాచారులు అని ఆరోపించాడు. ఇది ప్రతీకారం కాదు, పరీక్షిస్తున్నాడు. ఎందుకు పరీక్షించాడు? వారి హృదయం మారిందా? ఇంకా క్రూరత్వంతో ఉందా? పశ్చాత్తాపం వచ్చిందా? దేవుడు కూడా ఇలాగే చేస్తాడు. మన మార్పు నిజమా కాదా అనేది పరీక్షల ద్వారా బయటపడుతుంది. దేవునికి స్తోత్రం. ఒకప్పుడు దేవుణ్ణి నమ్మి దేవుని సేవలోకి వచ్చి దేవుని సేవను నా కుటుంబ జీవనానికి, నా వ్యక్తిగత జీవిత అభివృద్ధికి దేవుని సేవ ఉపయోగపడుతుంది అనుకున్నాను. కష్టపడి పని చేయక్కర్లేకుండా సేవలో ఉంటే జీవితం గడుస్తుంది అనే ఉద్దేశంతో వచ్చాను.
కానీ నాకు ఈ వ్యవహారాలు నచ్చలేదు, ఈ విధానాలు నచ్చలేదు, ఈ వాక్య పరిచర్యలు నచ్చలేదు, ఈ వ్యతిరేకతలు నచ్చలేదు. ఒకరు ఒక రకంగా చెప్పడం, ఒకరు ఒక రకంగా చెప్పడం నాకు నచ్చలేదు. అందుకే నా మనసు కుదరలేదు, అనుకున్నది సాధించలేకపోతున్నాను. కాబట్టి ఈ సేవ వల్ల నాకేం ప్రయోజనం లేదు, ఇంతకుముందు చేసిందే జాగ్రత్తగా చేసుకుంటే నేను డెవలప్ అవుతాను అనుకుని మళ్ళీ వెళ్ళిపోయాను. కానీ ఆయన నాగటి మీద చేయబెట్టాను, దేవుని రాజ్యం గురించి తెలుసుకున్నాను. వివరంగా దాంట్లో ఎదగడానికి ఇష్టపడలేదు, కానీ చాలా వరకు వాక్యాలు అర్థమైంది. కాకపోతే బ్రతుకు తెరువు కోసం వచ్చానన్న భావన ఒకటి ఉండిపోవడం వల్ల అది నెరవేరకపోవడంతో నేను దీని నుండి వెనక్కి వెళ్ళాను. కానీ దేవుడు మళ్ళీ పిలిచాడు, ఎన్నుకున్నాడు, ఏర్పరచుకున్నాడు. అనుకున్నది ఏది జరగలేదు, ఏది తలపెడితే అది పతనమైపోయింది. అప్పుడు పరిస్థితులు మళ్ళీ దేవుని వైపుకు నన్ను నడిపించాయి. అయితే నడవాలని అనుకోలేదు, చేసిందే తప్పు, ఇప్పుడున్న పరిస్థితి కరెక్ట్ కాదు, కాబట్టి నాలాంటి వాడు బతకడం కన్నా చచ్చిపోవడం మేలని అనుకున్నప్పుడు హైదరాబాద్ ఇమ్లీబన్ బస్ స్టాండ్లో దేవుడు తన మాట ద్వారా నన్ను మేల్కొల్పాడు. నా కుమారుడు అని ఆలోచన ఈ లోకం కొరకు కాదు, నా కొరకు ఉపయోగించమన్న ఏ వాక్యభావం అయితే నా హృదయాన్ని తట్టిందో దాన్ని బట్టి మళ్ళీ సేవలకు వచ్చాను. కానీ ఈసారి నాకు చాలా ఎదురు సమస్యలు వచ్చాయి, పరిస్థితులు నన్ను చాలా ఇబ్బంది పెట్టాయి. అయినప్పటికీ నేను మనుషుల కోసం కాదు, దేవుడి కోసం నిలబడాలనుకున్నాను. దేవుని కోసం నిలబడ్డాను. ఆర్థికంగా ఇబ్బందులు వచ్చాయి, చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాను. పిల్లలకి బలహీనతలు వచ్చాయి, అయినా ఎదుర్కోవడానికి దేవుడు సహాయం చేశాడు. సమస్యలు వస్తున్నాయి, పరిష్కారం అవుతున్నాయి. శారీరకంగా కృంగిపోతున్నాం, మానసికంగా బలహీనపడుతున్నాం. అయినా భక్తి జీవితంలో వెనక్కి తగ్గకుండా బాధ్యతగా నడిచాను. దేవుడు పరీక్షలన్నింటిలో నన్ను ఆశీర్వదించాడు. ఈ రోజున అద్భుతమైన ఆశీర్వాదకరమైన జీవితాన్ని, ప్రభు కొరకు బ్రతికే జీవితాన్ని దేవుడు నాకు ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి దేవుడు మనల్ని పరీక్షించేటప్పుడు మనము ఆ పరీక్షలకు నిలబడాలి. పరీక్ష ద్వారానే మన మారు మనస్సు నిజమా కాదా అనేది బయటపడుతుంది. 42వ అధ్యాయము 21 నుండి 23వ వచనం వరకు సహోదరులు ఒకరితో ఒకరు అన్నారు. మనం స్టార్టింగ్లో చదువుకున్న వాక్యం, మన తమ్ముడి బాధను చూశాము, వినలేదు, అందుకే ఈ కష్టము అని చెప్పి వాళ్ళు అనుకున్నారు. ఇది అధ్యాయానికి ఒక అద్భుతమైన కీలకమైన మలుపు. కాబట్టే అధ్యాయం ప్రారంభంలో మనం ఆ వచనాన్ని చదివి తెలియపరుచుకున్నాం. 20 సంవత్సరాల తర్వాత కూడా పాపం మర్చిపోలేదు వాళ్ళు. సత్యం ఏంటంటే పాపం కాలంతో పోదు, పశ్చాత్తాపంతోనే పోతుంది. ఎన్ని సంవత్సరాలుగా మనం ఉన్నా మనం చేసిన పాపం మనతోనే ఉంటుంది. ఆ పాపం సంవత్సరాలు గడిచాయి కాబట్టి ఆ పాపం పోదు. మనం పశ్చాత్తాపడితేనే ఆ పాపం పోతుంది.
42వ అధ్యాయము 24వ వచనంలో యోసేపు రహస్యంగా ఏడుస్తాడు. యోసేపు వారిని ప్రేమించాడు. వారి మార్పు చూసి తట్టుకోలేక ఏడ్చాడు. దేవుని హృదయం ఇదే, దేవుని హృదయం ఇదే. మనం మారితే దేవుడు శిక్షించడు, ఆనందిస్తాడు. సిమియోను బంధింపబడడం 42వ అధ్యాయము 24వ వచనం. యోసేపు సిమియోనును బంధించాడు. బెన్యామీనును తీసుకురమ్మని అన్నాడు. ఎందుకు ఇలా చేశాడు? వారిలో నిజమైన బాధ్యత ఉందా చూడ్డానికి? అంటే అవసరం కోసం పశ్చాత్తాపడుతున్నారా, అవసరం కోసం ఇలా నటిస్తున్నారా, లేక నిజంగానే వీరిలో బాధ్యత ఉందా అనే ఉద్దేశంతో యాకోబు వారిని పరీక్షించినట్లుగా మనం గమనిస్తున్నాం. అయితే యాకోబు ఇంకా దేవుని యొక్క ఆలోచనను అర్థం చేసుకోలేదు. 42వ అధ్యాయము 29, 38 వచనాల వరకు వారి ఇంటికి వచ్చి జరిగింది చెప్పారు. యాకోబు అన్నాడు, యోసేపు లేడు, ఇప్పుడు సిమియోను లేడు, ఇప్పుడు బెన్యామీన్ని తీసుకెళ్తారా? యాకోబు ఇంకా దేవుని ఆలోచన ఏంటో అర్థం చేసుకోలేకపోయాడు. మన జీవితంలో కూడా దేవుడు పనిచేస్తున్నప్పుడు మనం నష్టంగా భావిస్తాం, కానీ అది విమోచనకు దారి అని అర్థం చేసుకోలేం. కాబట్టి యాకోబు యోసేపును పోగొట్టుకున్నాను, ఇప్పుడు సిమియోనును అక్కడే బంధించేశారు, ఇప్పుడు బెన్యామీన్ని తీసుకెళ్తున్నారని బాధపడుతున్నాడు తప్ప దేవుని కార్యం ఏం జరగబోతుందో అనే ఆలోచనలోకి రాలేదు. నిజమేనండి, ఏం జరుగుతుందో తెలియనప్పుడు మనం ఆందోళనకే గురవుతాం. కాబట్టి పరిస్థితులు చేదాటిపోయినాయి. యోసేపు పోయినా, ఆ సిమియోను పోయినా, ఇప్పుడు బెన్యామీను పోయినా, మిగతా వాళ్ళందరూ పోకుండా ఉండాలంటే ఆహారం కావాలి. ఆహారం కావాలంటే ఐగుప్తు దేశమే వెళ్ళాలి. ఐగుప్తులోనే సిమియోను బంధింపబడి ఉన్నాడు. ఇప్పుడు బెన్యామీను పోయినా మిగతా వాళ్ళన్నా బ్రతకాలి అంటే బెన్యామీన్ ఇవ్వక తప్పదు. కాబట్టి బెన్యామీన్ను కూడా పోగొట్టుకోవాలా అని యాకోబు బాధపడుతున్నాడు. కాబట్టి దేవుడు పనిచేస్తున్నప్పుడు మనం స్పష్టంగా భావిస్తాం, కానీ అదే మనం నష్టంగా భావిస్తాం, కానీ అదే మన విమోచనకు దారి. ఈ అధ్యాయం మనకు చెప్పే ప్రధాన సత్యాలు. ఈ అధ్యాయం ఆదికాండం 42వ అధ్యాయం మనకు చెప్పే ప్రధాన సత్యాలు. ఒకటి, దేవుడు పరిస్థితులను ఉపయోగిస్తాడు. మంచైనా చెడైనా మనం మారడం కోసం దేవుడు పరిస్థితులను కల్పిస్తాడు, వాటిని ఉపయోగిస్తాడు. అందులో ఒకటి కరువు. ఆ కరువే కుటుంబాలను కుదిపేస్తుంది, కదిపేస్తుంది. రెండు, ఆలస్యమైన న్యాయం ఖచ్చితమైనది. ఎంత ఆలస్యం జరిగినా న్యాయమే ఖచ్చితమైనది.
స్పీడ్గా జరిగేది, అన్యాయంగా జరిగేది ఎంత స్పీడ్గా ఎంత వేగవంతంగా జరిగినా అది కరెక్ట్ కాదు. ఆలస్యంగా జరిగినా పర్లేదు, కానీ న్యాయమే ఖచ్చితమైంది. 20 సంవత్సరాల తర్వాత కూడా దేవుడు అద్భుతమైన కార్యము జరిగించారు. 3, మనస్సాక్షి మానవునికి దేవుడిచ్చినటువంటి వరం. ఆ మనస్సాక్షి మనతో మాట్లాడే స్వరం. పాపం గుర్తు చేయడం శాపం కాదు, పాపం గుర్తు తెచ్చుకోవడం దేవుని కృప మన మీద నిలిచి ఉండడానికి కారణం. నాలుగో పాయింట్, దేవుని పరీక్షలు శిక్షలు కావు. దేవుని పరీక్షలు శిక్షలు కావు. మార్పుకు సిద్ధపడడానికి, మార్పులో స్థిరపడడానికి అవి మనకి చాలా అవసరం. దేవుని పరీక్షలు మనకి అవసరం. 5, దేవుడు ప్రతీకారం కాదు, పునరుద్ధానం కోరుతాడు. అంటే పునరుజ్జీవం పొందడం కోసం, మనం మార్పు చెందడం కోసం, కొత్తగా జన్మించడం కోసం దేవుడు చూస్తాడు. యోసేపు వారిని కాపాడాలని మాత్రమే చూశాడు. సందేశం యొక్క సారం, దేవుడు ఆలస్యం చేయడు, మనల్ని సిద్ధం చేస్తాడు. కష్టం వచ్చినప్పుడు దేవుడు పనిచేస్తున్నాడు. గత పాపం ఎదురైనా అది విమోచనకు మార్గం అవ్వాలి. దేవుని పరీక్షలు మనల్ని పునర్నిర్మిస్తాయి. దేవుని ఆలోచన మన భావాల కంటే గొప్పది. ఆత్మీయంగా మనం కొన్ని ప్రశ్నలు వేసుకుందామా? నేను దేవుని పరీక్షను శిక్షగా భావిస్తున్నానా? గతంలో చేసిన తప్పుకు నిజమైన పశ్చాత్తాపం ఉందా? దేవుడు ఆలస్యం చేస్తున్నాడని అనుకుంటున్నానా? లేక నన్ను నేను దేవుని కొరకు సిద్ధం చేసుకుంటున్నానా? ఈ 42వ అధ్యాయాన్ని బట్టి మనల్ని మనం హృదయపూర్వకంగా మారు మనస్సుకు తగిన ప్రతిఫలాలు ఫలించినట్లు సిద్ధం చేసుకోవాలని ప్రభు ఈ వాక్యం ద్వారా మనకు నేర్పిస్తున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు మనల్ని విడువడు, ఎడబాయడు. కాబట్టి ఆయన కృప మనతో ఉంటుంది, ఆయన ఆశీర్వాదం మనల్ని వెంబడిస్తుంది. మీరు ఆశీర్వాదమునకు కారణభూతులగుటకే పిలువబడితిరి అని వాక్యం తెలియజేస్తుంది. ఆశీర్వాదం పొందడానికి దేవుని పిల్లలయ్యారు. ఆశీర్వాదం పొందడం ఎందుకు ఆలస్యం అవుతుంది అని అంటే, నీ జీవితాన్ని ఇంకా పూర్తిగా మార్చుకోలేదేమో. ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఏమాత్రం ఆలస్యం చేయకుండా పూర్తిగా నీ జీవితాన్ని మార్చుకోవడానికి ఇప్పుడే నిర్ణయం తీసుకో. అద్భుతాన్ని నీ జీవితంలో చూస్తావు, అనేకులకు అద్భుతాన్ని పంచిపెడతావు. దేవుడి మాటలు దీవించును గాక. 42వ అధ్యాయము పూర్తయింది. 43వ అధ్యాయం రేపు మధ్యాహ్నం 1 గంటకు మరలా మనం అధ్యయనం చేద్దాం. అంతవరకు దేవుని మహాకృప మనందరికీ తోడే ఉండును గాక. అందరికీ వందనాలండి. మరి రేపటి ఎపిసోడ్ కోసం సిద్ధపడండి. మీకు ఈ కార్యక్రమాలు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి.
దేవుని కృప మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
66 గ్రంథములలో ఉన్నది మనిషి జీవితం, కనుగొందుము దేవుని రూపము. 66 గ్రంథములలో ఉన్నది మనిషి జీవితం, కనుగొందు.